టూ బోర్డర్స్, శారీలో సేమ్ బోర్డర్స్. అండ్ శారీలో మీకు కనబడేదంతా కూడా డిజిటల్ ప్రింట్ అండి. అంటే మీకు దూరం నుంచి చూస్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇది ఎంబ్రాయిడింగ్ లా కనిపిస్తుంది. అంటే ఎంబ్రాయిడింగ్ ఉందేమో అట్లా అనిపిస్తుంది. బట్ శారీ అంతా మీకు ప్రింటెడే వస్తుందండి. అండ్ బ్లాక్ కలర్ కావాలని అడుగుతున్నారు, చాలామంది మెసేజ్ చేస్తున్నారు. ఒకవేళ మీకు బ్లాక్ కలర్ కావాలి, ఇష్టపడతారు ఎక్కువగా అనుకుంటే అండ్ ఈ శారీ చెక్ చేయొచ్చు మీరు. Black colour and white colour, two colours combination వచ్చింది. చాలా డీసెంట్గా ఉంటుంది శారీ మాత్రం.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో వీకెండ్ స్పెషల్, చాలామంది ఆఫీస్ వేర్ శారీస్ కావాలంటున్నారు. అంటే ఆఫీస్ వేర్కి మాకు కాటన్లోనే కావాలంటున్నారు. అందుకే ఈ వీడియోలో మీకు ఆఫీస్ వేర్కి సూటబుల్ అయ్యే కాటన్ శారీస్ చూపిస్తాను. చాలా బాగుంటుంది వీడియో. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ఫస్ట్ డిజైన్స్ ఈ శారీస్ అన్నీ కూడా ఆఫీస్ వేర్కి సూటబుల్ అయ్యే డిజిటల్ ప్రింటెడ్ కాటన్ శారీస్ అండి. చాలా బాగుంటుంది ఈ శారీస్ మాత్రం. వీడియో మాత్రం మిస్ అవ్వకండి, మంచి కలెక్షన్ ఉంది ఇందులో మాత్రం. బోర్డర్స్ టూ బోర్డర్స్, శారీలో సేమ్ బోర్డర్స్. అండ్ శారీలో మీకు కనబడేదంతా కూడా డిజిటల్ ప్రింట్ అండి. అంటే మీకు దూరం నుంచి చూస్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇది ఎంబ్రాయిడింగ్ లా కనిపిస్తుంది. అంటే ఎంబ్రాయిడింగ్ ఉందేమో అట్లా అనిపిస్తుంది. బట్ శారీ అంతా మీకు ప్రింటెడే వస్తుందండి. అండ్ మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చూపిస్తాను చూడండి. ట్రాన్స్పరెన్సీ కూడా తక్కువ ట్రాన్స్పరెన్సీలో మొత్తం printed sari, pure 100 count cotton sari అండి. 5.50 metres light weight. Borders two కూడా మీకు స్మాల్ బోర్డర్సే. వీటిలో ఇంకొక కాంబినేషన్ బ్లౌజెస్ అండి. హ్యాండ్స్కి మాత్రం మీకు బోర్డర్ ఏది వచ్చిందో అదే డిజైన్ హ్యాండ్స్కి వస్తుంది with blouse 80 centimetres combination. And పైట్ చెంగు కూడా మీకు 1 మీటర్ వరకు వచ్చేసి ఇలాగ ప్రింటెడ్ పళ్ళు వస్తుంది. వీటి ప్రైజెస్ 780 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఈ శారీస్లోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ పిస్తా గ్రీన్ కలర్ అండి. వీటిలో 5 కలర్స్ వస్తాయి. 5 కలర్స్ బాగుంటాయండి. మీకు ఆఫీస్ వేర్కి ఎక్కువగా లైట్ కలర్స్ అడుగుతుంటారు కాబట్టి వీటిలో లైట్ కలర్స్ మాత్రమే వస్తాయి. అండ్ ఈ కాంబినేషన్ అంతా కూడా ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ కూడా బ్లౌజ్ చూడండి ఇలాగా. సో బ్లౌజెస్ కానీ శారీ కానీ మీకు ఫ్యాబ్రిక్ మాత్రం కాటనే ఉంటుందండి. కాటన్ మాత్రమే ఉంటుంది 100 కౌంట్ ఫ్యాబ్రిక్లో. అండ్ పళ్ళు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీరు కావాలంటే మన వెబ్సైట్లో కూడా అవైలబుల్ ఉందండి. అంటే మీరు కావాలంటే వాట్సాప్లో మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ చేయొచ్చు. ఈ వీడియోలో చూపించే ప్రతి శారీ మీకు వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుంది. వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వెబ్సైట్ అడ్రస్ వచ్చేసి www.bhavanahandlooms.in. So మీరు వెబ్సైట్లో కలెక్షన్ ఉంది, ఈ వీడియోలో ప్రతి శారీ ఉంటుంది. మీరు వెబ్సైట్ నుంచి ఏంటంటే క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి కూడా శారీస్ పర్చేస్ చేయొచ్చు. ఒకసారి చెక్ చేయండి. పళ్ళు ఇలా వస్తుంది.
అండ్ ఇంకొక classic colour orange colour combination. Orange colour కూడా చాలా బాగుందండి. ఈ కలర్ చూడండి, మొత్తం కూడా మీకు డిజైన్ ప్యాటర్న్ అంతా సేమ్ ప్రతి శారీకి, బట్ కలర్సే చేంజ్ అవుతూ ఉంటాయి ప్రతి శారీలో. మీకు ఈ కలర్ ఆరెంజ్ కలర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, ఇవి కట్టుకుంటే బాగా వస్తుందండి, మంచి లుక్ అండ్ అఫీషియల్ లుక్ అయితే వస్తుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ మీకు ఇలా వస్తుంది. ఈ డిజిటల్ ప్రింటెడ్ శారీస్లో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగుంది. లైట్ కలర్, రేర్ కలర్ కూడా. సో చాలా రేర్ కాంబినేషన్ ఈ కాంబినేషన్. అండ్ ఈ శారీ అంతా కూడా మీకు డిజైన్ సేమ్. అండ్ ఇందులో బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే ఇలా వస్తుంది. ఇవన్నీ మీరు వీకెండ్ స్పెషల్గా భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి ఈ కలెక్షన్ అంతా కూడా. అండ్ పైచింగ్ చూడండి, వీటి ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ అండి. 780 rupees free shipping all over India. And ఈ వీడియోలో మీరు చూస్తున్న ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, నగరీ కాటన్ శారీస్ అండి. చాలామంది మాకు థ్రెడ్ వీవెన్లో నగరీ శారీస్ కావాలని అడుగుతూ ఉన్నారు. ఇవి కూడా మీకు ఆఫీస్ వేర్కి పర్ఫెక్ట్ ఆప్షన్ అండి, బెస్ట్ చాయిస్ అవుతుంది. డిజైన్ చూడండి, మీకు ఈ శారీలో మాత్రం ఎక్కడా ప్రింట్ రాదండి. మీకు శారీలో కనిపిస్తున్న ఏదైతే డిజైన్ ఉందో మొత్తం కూడా థ్రెడ్ వీవెన్ డిజైన్ మీకు నేతలోనే వస్తుంది. బోర్డర్స్ మీకు బాటమ్ బార్డర్లో టెంపుల్ బార్డర్ ఉంటుంది కదా, ఇది మీకు శారీలో మంచి లుక్ వస్తుంది. పైనేమో కొంచెం స్మాల్ బార్డర్, బాటమ్ కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది. Middle part of the sari అంతా కూడా ఇలాగ మొత్తం థ్రెడ్ వీవెన్లోనే వస్తుంది. ఇది కూడా 5.50 మీటర్స్ శారీ లెంత్ ఉంటుందండి. లైట్ వెయిటే వస్తుంది. పైచింగ్ ఇలాగా వీటికి బ్లౌజ్ అనేది శారీతో పాటే వస్తుంది. సో చూడండి, శారీతో పాటే ఇలాగ రన్నింగ్ వస్తుంది. వీటి ప్రైజెస్ కూడా 820 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్స్ నుంచి మేము పంపిస్తామండి. ఒకవేళ మీకు డెలివరీ కొరియర్ అనేది మీకు అవైలబిలిటీ లేకపోతే, మీ ఏరియాకి లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఇందులో పైట్ చెంగు చూడండి, చాలా బాగుంది ఈ కలర్ కూడా. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుందండి. అండ్ బ్లాక్ కలర్ కావాలని అడుగుతున్నారు, చాలామంది మెసేజ్ చేస్తున్నారు. ఒకవేళ మీకు బ్లాక్ కలర్ కావాలి, ఇష్టపడతారు ఎక్కువగా అనుకుంటే అండ్ ఈ శారీ చెక్ చేయొచ్చు మీరు. Black colour and white colour, two colours combination వచ్చింది. చాలా డీసెంట్గా ఉంటుంది శారీ మాత్రం. ఆఫీస్ వేర్కి మీరు ఖచ్చితంగా కావాలనుకుంటే మాత్రం ఈ శారీస్ ఒకసారి చెక్ చేయండి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నానండి, ఈ శారీస్ అనేవి ప్రతి శారీ కూడా ఈ వీడియోలో చూపించేవి మన వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయండి. వెబ్సైట్ ఒకసారి చెక్ చేయండి, ప్రతి శారీ ఉంటుంది. వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు, లేదా మాకు మెసేజ్ చేసి మీరు వాట్సాప్లో అయినా కానీ ఈ శారీస్ తీసుకోవచ్చు. అండ్ పైచింగ్ చూడండి, అండ్ బ్లౌజ్ ఈ శారీలో ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా ఉంటుందండి.
Fastest shipping, fastest delivery Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది భావన హ్యాండ్లూమ్స్ మెయిన్ ప్రియారిటీ అండి. మీకు చాలా ఫాస్ట్గా కొరియర్స్ రీచ్ అవుతాయి. అండ్ ఇంకో కలర్ అండి, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇలాంటి కలర్సే వీడియోలో కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి ఒకే కలర్ నచ్చి అవే ఎక్కువగా అడగడం వలన ఆ శారీస్ అయిపోయే స్టాక్ ఉంటుంది, అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మీరు వీడియో చూస్తున్నప్పుడే మీకు శారీ నచ్చితే కనుక ఖచ్చితంగా మాకు మెసేజ్ చేసి మీరు శారీ ఆర్డర్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ మీకు శారీలో పన్నా వస్తుంది, 80 సెంటీమీటర్స్ శారీలో పన్నా ఉంటుంది. అండ్ ఇంకో కలర్ పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ కలర్ కూడా బాగుంది. ఇలాగా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of sarees like printed sarees, handloom sarees, Meena cottons, Pallavi cottons, మీకు ఏ డిజైన్స్ కావాలన్నా మా దగ్గర ఎప్పుడు స్టాక్ ఉంటుందండి. మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ చాలామంది Bhavana handloom shop location address గురించి అడుగుతున్నారు. మీకు షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండరామాలయం టెంపుల్ అండి. Near by location Sugali colony, Pandaripuram దగ్గర. సో ఇది అడ్రస్ వచ్చేసి. మీరు మాకు నియరెస్ట్ లొకేషన్స్లో కనుక ఉంటే ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేయండి. Google Maps Link మీకు కావాలంటే మేము పంపిస్తాము, లేదా డిస్క్రిప్షన్లో కూడా ఉంది, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇందులోనే మీకు స్కై బ్లూ కలర్ కూడా ఉందండి. ఇలాంటి కలర్స్ అంటే కొంచెం డార్క్ కలర్ వచ్చింది కదా, ఇలాంటి కలర్స్ కూడా మీకు కలర్ పోవడం అంటూ ఉండదండి. వీటిలో లైట్ కలర్ రాని డార్క్ కలర్స్ వచ్చినా, ఏ కలర్ వచ్చినా మీకు ఏ శారీ కలర్ పోదు. ఇవి హ్యాండ్లూమ్ అండ్ భావన హ్యాండ్లూమ్స్లో మీకు చూపించే ప్రతి శారీ కూడా మీకు రీచ్ అయ్యేది బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ అవుట్పుట్ మీకు రీచ్ అవుతుందండి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో ఒకవేళ మీకు వీడియోలో క్లియర్గా అర్థం కావట్లేదు, కలర్స్ కానీ డిజైన్స్ కానీ అర్థం కావట్లేదంటే మాకు మెసేజ్ చేస్తే వాట్సాప్లో మీకు ఫొటోస్ క్లియర్గా పంపిస్తామండి. మీరు ఫొటోస్ చెక్ చేసి ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ అనుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అంటే శారీ మాకు నచ్చింది, పేమెంట్ ఆప్షన్స్ ఏమిటి, ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. బట్ మీకు వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు కాబట్టి మీరు వెబ్సైట్ నుంచి చేస్తే మీకు సింపుల్గా క్రెడిట్ కార్డ్స్ ఆప్షన్స్ కూడా ఉంటుంది, మీరు చెక్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక ఆరెంజ్ కలర్ శారీ అండి. సో ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ కలర్ కూడా బాగుంది. ఈ శారీ అంతా కూడా మీకు 100 కౌంట్ ఫ్యాబ్రిక్ మాత్రమే వస్తుంది. ఈ వీడియోలో ప్రతి శారీ కూడా నేను ముందుగా చెప్పినట్టుగా మీకు ఆఫీస్ వేర్ కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను అండి. ఈ శారీస్ ఇలా వస్తుంది బ్లౌజ్. ఒకవేళ మీకు ఇక్కత్ ప్రింటెడ్ శారీస్ కావాలి అంటే ప్రింటెడ్లో ఇక్కత్లో కావాలనుకుంటే ఎస్టర్డే నిన్న మేము ఒక వీడియో చేశామండి. ఆ వీడియో కూడా ఒకసారి చెక్ చేయండి. వాటిలో కూడా కలెక్షన్ అవైలబుల్ ఉంది. మీకు నచ్చితే ఆ శారీస్ కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ప్రజెంట్ అవి కూడా స్టాక్ ఉన్నాయండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది.
అండ్ ఇందులో ఇంకో colour, so dark blue colour combination అండి. ఈ కలర్ కూడా బాగుంది. బ్లూ కలర్ కూడా ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉంటారు. క్లాసిక్ కలర్ ఇది మాత్రం. సో మిస్ అవ్వద్దు. సో స్టాక్ మాత్రం సో చాలామంది ఎక్కువ కలర్స్ అడిగితే అయిపోయే ఛాన్స్ ఉంటుంది. మీరు వీడియో చూసినప్పుడే మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటే మాత్రం వెంటనే మెసేజ్ చేసి మీరు స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా చూడండి, టెంపుల్ బోర్డర్, నగరీ కాటన్ శారీస్, ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అండి. థ్రెడ్ వీవెన్, ఎక్కడా కూడా ప్రింట్ రాదు. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు వచ్చేసి 1 మీటర్ ఇలాగా, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ శారీకి మీకు బ్లౌజ్ అనేది కొంచెం కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది ఒక శారీకి. వీటి ప్రైజెస్ కూడా 820 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful digital printed sarees and వీటితో పాటు నగరీ కాటన్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. మంచి కలెక్షన్ అండి ఇది, ఎవరు మిస్ అవ్వద్దు. Thanks for watching.